ఇష్టమైనంత హాఫ్ ఇంచ్ కానీ ఇంచు కానీ కొంచెం కానీ ఇలా మలిచి కుట్టుకోవాలి. ఇట్లా మలిచి కుట్టుకోవాలి. కుట్టుకున్నావు కదా వన్ సైడ్ చేతులు టాప్కి లోపల ఇస్తారు. ఇది ఇచ్చినాక సెంటర్కి అనేసి ఒక కట్స్ పెట్టుకోవాలి. ఇది సెంటర్లో వస్తుంది. ఇంకోటి ఇది సమానంగా కట్ చేసుకోవాలి, ఏమన్నా తక్కువ ఎక్కువలు ఉంటే. అట్లా తీసేయి దబ్బున. అంతసేపు కత్తెర దిగుతలే. ఓకే తీ. ఇది పెట్టేటప్పుడు ఎట్లా పెట్టాలంటే చూపిస్తా. మనకి ఇప్పుడు ఇది సంక కదా, అది తీయటి. ఇగో ఇది భుజం వచ్చేసి ఇది సంక. ఇది కొంచెం అనేది ఓపెన్ చేసుకోవాలి, కొంచెం కుట్లిప్పుకోవాలి. కొన్ని ఇట్లా పెట్టు. సెంటర్ పెట్టి ఇప్పుడు ఇందాక ఎట్లా పెట్టినా అట్లా రైట్. ఇది ఇట్లా పెడితే ఏమవుతుంది తెలుసా? ఇట్లా అంటే ఎట్లా వస్తుంది అంటే ఒకసారి చూడు, ఇట్లా వస్తుంది, పైగా ఇట్లా వస్తుంది అనమాట. చెయ్యి తిరగలు వస్తుంది. మనం కుట్టేటప్పుడు ఎప్పుడైనా సెంటర్ చూసుకోవాలి. సెంటర్ చూసుకొని ఇట్లా ఇక్కడ భుజం మీద కుట్టేసిన దగ్గర ఈ కట్స్ పెట్టుకున్నాం కదా, ఈ కట్స్ పెట్టింది అనేది ఇక్కడ యాడ్ చేసుకొని దీనికి ఒక 2 పాయింట్ ఇట్లా కొంచెం గ్యాప్ తీసుకొని పట్టుకో, తర్వాతకి కట్ చేయి. పట్టు పట్టు, ఇక్కడ నుంచి ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. సెంటర్ నుంచి కొంచెం కొంచెం ఇట్లా చూసుకుంటూ ఎంతవరకు వస్తుందో అంతవరకు ఇట్లా పెట్టేయాలి. దాని కింద పెట్టి బోర్లా పెట్టాలి ఎప్పుడైనా ఇట్లా హ్యాండ్స్ వేసే ముందు. మీకు కటింగ్ కానీ ఇట్లా ఏదైనా కుట్టినప్పుడు టైలరింగ్ గురించి అయితే ఇప్పుడు ఒక అమ్మాయి ఎవరో అడిగిర్రు, అక్క నేను మిషన్ నేర్చుకోవాలి కొంచెం ఎలా స్టార్ట్ చేయాలి అని ఒక ఆమె. కొంచెం గ్యాప్ ఇయ్యి, కొంచెం ఖర్చు పోతుంది, ఇక్కడ లేదు ఖర్చు, మళ్ళీ వెనక్కి పో, తీ వెనక్కి పో, ఖర్చు లేదు, ఊడిపోతుంది అది.
అరే నిజం రా, నవ్వుతావు ఎందుకు? రియాలిటీ చెప్తున్నా. ఇంకో ఈడ ఖర్చు కొంచెం వచ్చింది చూడు, కొంచెం తీసుకో. వెనక్కని వెనక్కని పెట్టు. ఇల్లాక ఖర్చు చూసుకుంటూ కుట్టుకుంటూ వచ్చిన అట్లా కొంచెం గ్యాప్ అంతే, ఇంత కూడా అవసరం లేదు. ఓకేలే, అదేం కాదు కానీ కుట్టుకుంటా. కానీ ఇప్పుడు పెట్టేది మంచిగా పెట్టు. నేను బ్లౌజు నేర్చుకోవాలి చూపించవా అక్క అని చెప్పి ఒక అమ్మాయి ఎవరో అడిగారు. అయితే ఇది లాగి కుట్టకు, ఇలాగనే చెప్పినా గుంజి కుట్టొద్దని. ఇట్లా పట్టుకో అంతే, జస్ట్ కొంచెం గ్యాప్ ఇయ్యి దీనికి దీనికి అంతే. నీకు ఖర్చు ఎంత కావాలో అంత కుట్టుకుంటూ రా, ఇటు కుట్టు. హ్యాండ్స్ టాప్కి హ్యాండ్స్ చూపిస్తున్నా, ఎవరైనా కావాలంటే ఎట్లా కుట్టాలో నేర్చుకోరి చూసి. అయితే నేను కటింగ్ చేసేటప్పుడు మా స్టూడెంట్ కానీ ఎవరైనా కటింగ్ చేసేటప్పుడు ఇట్లా ఏదైనా కుట్టేటప్పుడు లైవ్ పెడతా ఇప్పటి నుంచి అని చెప్పిన, మీరు ఫాలో కావచ్చు. లైవ్ పెట్టినప్పుడు ఎవరైనా టైలరింగ్ అవసరం ఉన్న వాళ్ళు, ఏదన్నా నేను మీకు అవసరం లేనిది టైలరింగ్ కాదు అనుకుంటే ఏమంటే వెళ్ళిపోండి. టైలరింగ్ అవసరమైన వాళ్ళు చూడండి, లేకపోతే అక్కడ రాస్తా కదా మళ్ళీ లైవ్ పెట్టిన వీడియో క్లిక్ చేసి చూసుకోరి ఎవరైనా. లైవ్ ఊరికే మాటల బదులు ఇలా పెడితే ఎవరికైనా చూసుకునేటోళ్ళకు ఉపయోగం అని నా అభిప్రాయం. ఇలా పెట్టాలి అనుకున్నా లైవ్, అందుకే ఇప్పుడు కూడా ఒకటి ఐడియా వచ్చి కుడుతుంటే లైవ్ పెట్టేసిన. ఓకే, ఇప్పుడు ఇట్లా వచ్చింది. అయితే ఇటు ఇటు చూపెట్టు మళ్ళీ, ఇటుది ఇట్లా వచ్చింది. ఈ పట్టు అనేది ఉంటుంది కదా, దీని మించి కుట్టేసుకుంటూ రావాలి నుంచి. అట్లా అట్నే అట్నే ఉంచు, అట్నే ఉంచు, అట్నే ఉంచు. పట్టుకో. నీకు కావాల్సిన హ్యాండ్సే కదా, డ్రెస్ అంతా కాదు కదా.
ఒక నిమిషం.
పెట్టు. బాగానే వచ్చింది, ఏం కాదు.
ఇదిగోండి, నేను ఇట్లా వస్తాను.
ఏం కాదు, ఏం కాదు, పర్వాలేదు, మంచిగానే వచ్చింది. పెట్టు. స్టాండ్ లేదు ఇంకా ఈడ పట్టుకున్న ఫోన్. పట్టి మీద కొసకి వేసుకుంటూ వస్తే సరిపోతుంది.
ఇందాక కామెంట్స్ అందులో ఆపు అని ఉంది కదా, వస్తలేదు అన్నారు కదా. ఇప్పుడు మనం ఫోన్ పట్టుకొని చూస్తే తెలుస్తుంది. నేను కామెంట్స్తో అవసరం లేదనుకో. చూడు, అయిపోయింది నీట్గా. తిరగలు తీసేసుకొని సంక సైడ్ మనకి హ్యాండ్స్ అనేది ఎంత కావాలో చూసుకొని ఇలా కుట్టేసుకుంటే అయిపోతుంది. తిరగలది మన సైజు పెట్టుకొని ఒక చాపిస్తూ మార్క్ పెట్టుకొని ఇలా ఎక్కడ కావాలి లూజ్ కానీ టైట్ కానీ కావాల్సినంత కుట్టేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ కుట్టుకునే విధానం. దారం పోయింది చూసిరు కదా, ఇంత లాంగ్ అయితే బాగుండదు. ఇంకా మీకు కావాల్సిన ప్రాసెస్ ఒకటే ఉంటా. అరే ఎక్కడ తీయాలి? ఎక్కడ?